ఇప్పటి వరకు సేకరించిన మందపాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య తొంభై ఆరు ఇంటిపేర్లు, దేవాంగ ఐదు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన మందపాల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన మందపాల గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు. అడ్డా, అర్ధం, అర్ధం, ఏలూరి, కాకలావారం, కొత్తమాను, కొత్తమాసు, కొప్పురావూరు, కొప్పూరు, కాపర్తి, కొర్లిపర, కొల్ల, కొల్లూరి, కొల్లూరు, కైలాస, కైలాసపురి, కొళ్ళి, కొళ్ళి, కొవ్వూరి, కొవ్వూరు, కేశెట్టి, కుంచం, కుంచకోరి, కుంచకర్ర, కుంచకూరి, కుప్ప, కూరాకకుల, గంధే, గంపెళ్ళ, గజ్జల, గ్రంథి, గ్రంథి, గుండ, గుంత, గుంపెళ్ళ, గుడిపాటి, చిందూరు, చింబూరు, చిట్టూరు, చుండు, చుండూరు, టంకసాల, దొనుగుండ, దోమకుంట, దోమగుంట, దోముకుంట, దేసు, దుగ్గిరాల, నరసింహుల, నారసింహుల, నీల, పోకల, పాపిశెట్టి, పిరాట్ల, ప్రత్తి, పల్ల, పుండ్రాళ్ల, పుట్ట, పుట్ల, బండారి, బండారు, బచ్చు, బిజ్జాల, బత్తులూరి, బీరూరు, బిళ్లపాటి, బురమళ్ళ, బురమళ్ళ, బురముళ్ళ, భండారు, మంగళూరు, మెండూరి, మెతక, మెతుకు, మద్ది, మద్దిల, మద్దుల, మానంది, మాన్వి, మామిడి, మాలి, మాలె, మాల్యవంతం, ముచ్చెర్ల, ముద్దుల, ఇస్తూరి, రాచర్ల, రాజా, రామిడి, రాముని, ఉండ్రాళ్ల, సిద్ధం, సిద్ధంశెట్టి, సాల్లేటి, సొల్లేటి, సోలవేటి. ఇప్పటి వరకు సేకరించిన మందపాల గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. కొండపురి, గోజం, గోసు, త్వలత్వం, దాసరి. ఇప్పటి వరకు సేకరించిన మందపాల గోత్ర ప్రవర వివరాలు. గోత్రం మందపాల, ద్వయార్షేయ ప్రవర, భార్గవ, మందపాల. సూత్రం ఆపస్థంభ. గోత్రం మందపాల, ద్వయార్షేయ ప్రవర, భార్గవ, మందపాల్య. సూత్రం ఆపస్థంభ.
ఇప్పటి వరకు సేకరించిన మందపాల గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు, యెన్నకుల, వినకుల, వీనకుల, విన్నకుల, వెన్నకుల, వెన్నాకుల, వెన్నెకుల, విన్నస, విన్నసకుల, వినుకుల, వెనుకుల. gotram, మందపాల. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, మందపాల. సూత్రం, ఆపస్థంభ. సంకేత నామాలు, యెన్నకుల, వినకుల, వీనకుల, విన్నకుల, వెన్నకుల, వెన్నాకుల, వెన్నెకుల, విన్నస, విన్నసకుల, వినుకుల, వెనుకుల. gotram, మందపాల. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, మందపాల్య. సూత్రం, ఆపస్థంభ.